పిఎల్పురం మార్కెట్ యార్డులో పాయకరావుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హోంమంత్రి అనిత ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మార్కెట్ కమిటీ చైర్మన్గా ఎన్నికైన దేవర సత్యనారాయణ, వైస్ చైర్మన్గా కంకిపాటి వెంకటేశ్వరరావు డైరెక్టర్ల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. పాలకవర్గాన్ని సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం హోంమంత్రి అనిత మాట్లాడుతూ దేవర సత్యనారాయణ అజాత శత్రువని అన్నారు. గత జగన్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు మార్కెట్ యార్డులను భ్రష్టు చేశారని మండిపడ్డారు. తాను ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే పాయకరావుపేటకు ప్రత్యేకంగా మార్కెట్ యార్డును తీసుకొచ్చామని అన్నారు. ఎన్డీఏ కూటమిలో పనిచేసిన వారికి గుర్తింపు ఉంటుందన్నారు. అనంతరం చైర్మన్ దేవర సత్యనారాయణ మాట్లాడుతూ నలభై రెండు సంవత్సరాలుగా టీడీపీలో పనిచేస్తున్నానని తెలిపారు. తన సేవలను హోంమంత్రి అనిత గుర్తించారన్నారు. మంత్రి అనితకు తన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలిపారు. తనకు అప్పచెప్పిన పదవికి న్యాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
మేము వారం పది రోజుల నుంచి ఇది శుభ్రంగా క్లీన్ చేస్తున్నాం. అంత దరిద్రంగా ఉంది, ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ చూసినట్టయితే మనకి రైతులు స్టోరేజ్ చేసుకోవడానికి కూర అదే పళ్ళు పండ పెట్టుకోవడానికి, మామిడి పళ్ళు అవనండి, అరటి పళ్ళు అవనండి, పండ పెట్టడానికి ఎన్నో నిధులతోటి అక్కడ ఒక మనకి ఇన్స్ట్రుమెంట్ తోటి ఒకటి కట్టడం జరిగింది.
ఒక రైతు అకౌంట్ లోకి కూడా ఏడు వేల రూపాయలు జమ చేయడానికి ఆగస్ట్ రెండో తారీఖు కూడా ఈ రోజు ముహూర్తం కుదిరింది. అది కూడా ఈ రోజు ఇదే వేదిక మీద చెప్పుకోవడం అనేది నిజంగా ఒక మంచి శుభపరిణామం కింద భావించాలి. ఈ రోజు రైతులు ఎంతో కష్టపడతారు. రైతులకి కంపల్సరీగా మనం సపోర్టివ్ గా ఉండాలి అని ఒక మార్కెట్ యార్డ్ని ప్రవేశపెట్టి మార్కెట్ యార్డ్ల ద్వారా వాళ్ళని ఇంకొంచెం ప్రోత్సహించాలని మనం చూస్తా ఉంటే లాస్ట్ ఐదు సంవత్సరాలు మీరు తెలుసు, కనీసం మార్కెట్ యార్డ్ ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. మార్కెట్ యార్డ్లు ఏ పనులు చేస్తారో కూడా ఎవరికి తెలియదు. నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రంగనాయకులు ప్రెసిడెంట్, తర్వాత మా వైస్ చైర్మన్ గా మా మహేష్ రెడ్డి గారు ఉండేవారు. అప్పుడు నేను పోరాటం చేసి మీ మార్కెట్ యార్డ్ మీదే, మా మార్కెట్ యార్డ్ మాదే అని చెప్పి ఆ రోజు పోరాటం చేసి పాయకరావుపేట నియోజకవర్గానికి సెపరేట్ గా మార్కెట్ యార్డ్ తీసుకొచ్చామంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలోనే ఈ మార్కెట్ యార్డ్ నియోజకవర్గానికి సెపరేట్ గా తీసుకొచ్చుకోవడం జరిగింది. ఆ తర్వాత నుంచి ఆ లాస్ట్ ఐదు సంవత్సరాలు మార్కెట్ యార్డ్లు ఎవరో తెలియదు, మార్కెట్ యార్డ్లు ఏం చేశారో కూడా తెలియకుండా పోయింది. ఈ రోజు నేను లోపలికి రాగానే చూసా, నిజంగా మంచి ప్రాపర్టీ, నాలుగు ఎకరాల ఎనభై సెంట్లు దగ్గర దగ్గర ఈ, ఈ మార్కెట్ యార్డ్ అంతా కలిపి. ఇప్పుడే మీకు చూసిన వెంటనే అనుకున్నా దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనే డెవలప్ చేయాలి. ఎందుకంటే సుమారుగా ఇక్కడ రైతాంగం మనకి వరి పంట ఎక్కువగా ఉంటుంది, ఆ పల్సెస్ ఎక్కువగా పండిస్తారు, ఒక పక్క తమలపాకులు రైతులు ఉన్నారు, ఒక పక్క నుంచి కూరగాయలు పండించే డొంకాడ ఆ ఏరియా అంతా చూస్తే కూ-, కూరగాయలు ఎక్కువగా పండించే ప్రాంతం ఉంది. మనకి మామిడి, జీడి మామిడి కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి, కొబ్బరి ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా పండించే ప్రాంతాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా నేను లాస్ట్ టైం చెప్పేటప్పుడు తమలపాకుల రైతులు కానీ, ఓ పక్క టమోటా పండించే రైతులు, వీళ్ళందరూ కూడా కనీసం స్టోరేజ్ చేసుకోవడానికి ఇక్కడెక్కడ ఎక్విప్